SC ST minority మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం జిల్లా కలెక్టర్లోని సమావేశ మందిరంలో మండలాల వారీగా విద్య, వైద్యము, విద్యుత్, రోడ్లు, మంచినీటి వసతి, డ్రైనేజీ మొదలైన అంశాల వారీగా వసతులు, వాటి స్థితిపై అధికారులతో సమర్పించిన నివేదికలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లాలోని గిరిజన గ్రామ పంచాయతీల అభివృద్ధికై మౌలిక సదుపాయాల కల్పనకు నిర్వహించిన గిరిజన సంక్షేమ శాఖ సెక్రటరీ అలుగు వర్షిణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ సంబంధిత శాఖల అధికారులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు మరియు ఇంజనీరింగ్ అధికారులతో సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొని దిశానిర్దేశం చేశారు. జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన సమావేశంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మరియు గిరిజన సంక్షేమ శాఖ సెక్రటరీ అలుగు వర్షిణి పాల్గొని మీడియా సమావేశంలో విషయాలు తెలియజేశారు.
Tribal welfare secretary and social welfare secretary madam Alugu Varshini గారు, Jagityal జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు, అడిషనల్ జేసీ లత గారు, ముఖ్యంగా ఈ జిల్లా ప్రాంతానికి ధర్మపురి ప్రజలతోని శాసనసభ్యుడిగా ఎన్నికై ఆ లక్ష్మీ స్వామి ఆశీస్సులతోని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క నమ్మకంతో మంత్రిగా రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి సందర్భంలో కూడా నా డిపార్ట్మెంట్స్ ద్వారా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు, అదేవిధంగా Jagityal జిల్లాకు ప్రత్యేకంగా ఎస్టీ ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఫండ్స్ సంబంధించినటువంటి విషయంలో మా సెక్రటరీ గారు రిక్వెస్ట్ చేసి, మేడం ప్రత్యేకంగా మా జిల్లాకు వచ్చి మా జిల్లా కలెక్టర్ గారితో, మా ఇంజనీరింగ్ అధికారులతో ఎస్టీ యాప్టేషన్స్ ఎన్ని ఉన్నాయి, పాపులేషన్ Jagityal జిల్లాకు సంబంధించినటువంటి గిరిజన తండాలు కానీ ఆ వర్గాల ప్రజల యొక్క పాపులేషన్ పరంగా ఫండ్స్ అలొకేషన్ ఎస్టీ ఎస్డిఎఫ్ నుంచి చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. వారు ప్రత్యేకంగా ఈరోజు హైదరాబాద్ నుంచి మా మినిస్టర్ గారు చెప్పినారని చెప్పి మా ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో ఇక్కడ రావడం జరిగింది. వారు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఇక్కడ ఈ జిల్లాకు సుమారు 80% 9 మండలాలు, Jagityal జిల్లా 23 యాప్టేషన్స్కు సుమారు 81 కోట్ల రూపాయల ప్రత్యేకంగా ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులు కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన నిధులు కానీ, దానికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులతోని, ఆల్ ఎంపీడీఓస్తోని ఏ విలేజ్లో ఏ ఏ మండలంలో ఏ యొక్క వర్క్స్ తీసుకోవాలని చెప్పేసి ఒక ఫార్మల్ మీటింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తిగా అంటే ఫుల్ షేప్గా ఒక వారం రోజుల పూట జిల్లా కలెక్టర్ గారు దానికి సంబంధించిన ప్రతిపాదనలు మా డిపార్ట్మెంట్కు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పంపించడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, దానికి ఈరోజు 81 కోట్ల రూపాయలు ప్రత్యేకమైనటువంటి నిధులు, ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులకు సంబంధించిన నిధులు ఈ జిల్లాకు కేటాయించడం జరుగుతున్న విషయాన్ని కూడా మనవి చేస్తూ, మరి దానికి సంబంధించిన విషయంలో కూడా ఉదయం మార్నింగ్ మధ్యాహ్నం వచ్చారు మా సెక్రటరీ గారు. దానికి సంబంధించిన విషయం మా సెక్రటరీ గారు కొంచెం బ్రీఫ్ ఇస్తారు.
Jagityal జిల్లాలో 23 గ్రామ పంచాయత్ లోపల ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ 100% ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉండడం మనకి గుర్తింపు చేశాము. ఆ 23 హ్యాబిటేషన్లో కూడా సాచురేషన్ మోడ్లో, అంటే వాళ్ళకి కావాల్సిన వసతులు, గ్రామ పంచాయత్ భవనాలు, స్కూల్స్లో అడిషనల్ క్లాస్ రూమ్స్, వాళ్ళకి ఇంటర్నల్ సీసీ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ, అట్ the same time కొన్ని హ్యాబిటేషన్స్కి ఇప్పుడు దాకా మెయిన్ రోడ్తో పాటు కనెక్టివిటీ కూడా లేదు అన్న విషయం తెలిసింది. అలాంటి వాటికి ఫార్మేషన్ రోడ్ ఉన్న చోట కూడా వాళ్ళకి BT roads, culverts, overhead bridges ఎక్కడెక్కడ కావాల్సిందో అలాంటివి, అంగన్వాడీ సెంటర్స్ మనకి శాంక్షన్ అయి ఉండి ప్రైవేట్ భవనంలో కానీ జీపీ భవనంలో కానీ ఒక్క రూమ్లో మాత్రమే జరుగుతున్నటువంటి సందర్భంలో ఉన్న అక్కడ కొత్త anganwadi centres, sub centres, health sub సెంటర్స్కి own building లేని చోట, అండ్ మన గవర్నమెంట్ బిల్డింగ్ జీపీ బిల్డింగ్ కానీ అంగన్వాడీ బిల్డింగ్ కానీ కాంపౌండ్ లేకుండా ఉంటే వాటికి కాంపౌండ్ వాల్ ఇవ్వడం, అలాంటివి మనం ఫస్ట్ ఫేజ్లో దాదాపు ఒక 81 కోట్ల రూపాయకి ఐడెంటిఫై చేసాము. At the same time drinking water సంబంధించినవని issues, dredging ఎక్కడెక్కడ ఓపెన్ వెల్ ఉందో దానికి డ్రెడ్జింగ్ పెట్టుకున్నారు. ఓపెన్ వెల్ లేని చోట Mission Bhagiratha connection pipe line damages ఉంటే అది రిపేర్స్ పెట్టుకున్నారు. అండ్ ఇది రెండు కనెక్టివిటీ లేని చోట మనకి bore plus OHSR and pump sets ఇలాంటివి. So overall end to end, in starting from the entrance arch and bus stop నుంచి మొదలుపెట్టి చివరికి వాళ్ళకి చివర ఇప్పుడు మనకి వైకుంఠధామంలో కావాల్సిన కనెక్టివిటీ రోడ్స్, కాంపౌండ్ వాల్తో పాటు మనం అన్ని రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సువిధాలు మన mandal officers, Panchayati Raj engineering wing, tribal welfare engineering wing engineers వీళ్ళందరూ కలిపి ఒక ప్రతిపాదన తయారు చేయడం జరిగింది. అట్ the same time అక్కడ గ్రామ పెద్దలతో కూడా చర్చించుకొని వాళ్ళకి ఇతర వేరేదైనా సౌకర్యాలు కావాలంటే అది కూడా తెలుసుకోవడం జరిగింది. ఆ మొత్తం ప్రతిపాదనలో ఇప్పుడు 81 కోట్ల రూపాయలకి ఫస్ట్ ఫేజ్లో వీళ్ళు పెట్టడం జరిగింది. సెకండ్ ఫేజ్లో ఇది ఒకసారి అమలుకి వచ్చిన తర్వాత మనకి సెకండ్ ఫేజ్లో లైబ్రరీ బిల్డింగ్స్, యూత్కి కావాల్సినటువంటి స్పోర్ట్స్, మినీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాంటివి ఏదైనా ఒక స్పోర్ట్ని మంచిగా ఇంప్రూవ్ చేస్తున్నటువంటి ప్లేస్ ఉన్న చోట ఫుట్బాల్ నుంచి స్టార్ట్ చేసి ప్లేస్ తక్కువ ఉన్న చోట వాలీబాల్ వరకు మనం ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time కొన్ని 3 to 4 హ్యాబిటేషన్స్ని కలిపి ఎక్కడెక్కడ ఒక 400 ఇల్లు హౌస్ హోల్డ్స్ ఉంటున్నాయో అక్కడ ఒక యూత్ స్టడీ సెంటర్ కూడా పెట్టడం జరుగుతుంది.
ఇవన్నిటితో పాటు లైబ్రరీ ఫెసిలిటీస్తో పాటు మనం సెకండ్ ఫేజ్లో ఈ ప్రతిపాదనలు ముందుకు తీసుకొని వెళ్తాము. సో ఇది ఇలా మనం చూసుకుంటే ఈ సంవత్సరం నెక్స్ట్ సంవత్సరంలో మన రాష్ట్రంలో Jagityal జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీ హ్యాబిటేషన్ అనేది పైలట్ మోడ్లో ఒక ఎస్టాబ్లిష్డ్ ఎస్టీ హ్యాబిటేషన్స్ అవుతాయి. ఇతర వాళ్ళు కూడా వచ్చి చదివి వెళ్తున్నటువంటి స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఇంప్రూవ్డ్ హ్యాబిటేషన్స్గా మార్చాలి అని మన గౌరవ మంత్రివర్యులు చెప్పిన ఆయన డెసిషన్, ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం అందరూ కూర్చొని ఇది తయారు చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం మనకి వచ్చినటువంటి ఎస్టీ ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్స్లో కానీ నిధులు ప్రత్యేకంగా కేటాయింపు చేయడం జరుగుతుంది.
నేను 2 నెలల 20 రోజులైంది మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాను. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, మైనారిటీ డిపార్ట్మెంట్ కానీ, డిజేబుల్ కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ, అదేవిధంగా నా జిల్లా ప్రాంతానికి సంబంధించిన నా జిల్లా ప్రాంతానికి ఏ విధంగా నా శాఖ ద్వారా నా ప్రాంత ప్రజలకు మేలు చేసే విషయంలో పట్ల ప్రత్యేకంగా మా అధికారులతోని ముఖ్యమంత్రి గారి అనుమతితో నేను మాట్లాడడం జరిగింది. అనేక సందర్భంలో పూట మా సెక్రటరీ గారు నేను స్పెషల్గా మీ జిల్లాకు వచ్చి మీ జిల్లాకు సంబంధించిన పంచాయతీరాజ్ అధికారులతోని, ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీర్లతోని మనకున్నటువంటి గైడ్లైన్స్ అన్నీ కూడా సూచన చేసి ఆ విధంగా ప్రతిపాదన తయారు చేద్దామంటే దానికి సంబంధించిన ప్రతిపాదన గత 10 డేస్ కింద మా జిల్లా సత్యప్రసాద్ కలెక్టర్ గారికి చెప్పడం వల్ల సుమారు 81 కోట్ల రూపాయలు ఈ జిల్లాకు సంబంధించిన ఎస్టీ యాప్టేషన్స్ అన్నీ కూడా ఆ ఎస్టీ యాప్టేషన్ గ్రామాల లోపల రోడ్స్ కానీ ఇంకా ఏదైతే ప్రజలకు అవసరం ఉంటాయో, ఏ నీడ్స్ అయితే అవసరం ఉన్నాయో దానికి సంబంధించినటువంటి పూర్తి ప్రతిపాదన తయారు చేయడం జరిగింది. దానికి 81 కోట్ల రూపాయలు ఇలా ఫార్మల్ శాంక్షన్ పరంగా యాజ్ ఎ మినిస్టర్గా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్న మీ ద్వారా ప్రత్యేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి తెలియడం జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి 33 జిల్లాలు కూడా ఎక్కడైతే ఎస్టీ యాప్టేషన్స్ ఉంటాయో, ఎక్కడైతే గిరిజనులకు సంబంధించిన తండాలు ఉంటాయో, ఎక్కడైతే ఆ గిరిజనులకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు ఉంటాయో ఆ సౌకర్యాలు ప్రాతిపదికన అంటే ఒకటి తర్వాత ఒకటి ఈరోజు Jagityal జిల్లాకు సంబంధించిన విధంగా తీసుకున్నట్టు రేపు కరీంనగర్ జిల్లా కానీ, సిరిసిల్ల జిల్లా కానీ, పెద్దపల్లి జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ ఆ విధంగా జిల్లాల వైజ్గా ఫేస్ బ్యానర్లు అన్నీ కూడా తీసుకొని కూడా ఈ ఎస్టీ ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్స్ అన్నీ కూడా గత 2 సంవత్సరాల క్రితం ప్రత్యేకంగా ఈ శాఖ అంతా ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉండడం వల్ల కొన్ని నిధులు ఏ విధంగా అలొకేషన్ చేసే విషయంలో ముందుకు పోలేని పరిస్థితి ప్రత్యేకంగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మరి ఏ విధంగా ఈ నిధులు ఖర్చు పెట్టాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ చేసి ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా మీటింగ్ చేసి మీ ద్వారా ఈ జిల్లాకు 81 కోట్ల రూపాయలు ఇస్తున్న విషయాన్ని ప్రత్యేకంగా మీ ద్వారా ఎస్టీ హ్యాబిటేషన్ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఈ యొక్క వర్గాలకు సంబంధించిన ప్రజలకు కూడా ఎస్టీ ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా మా ఏదైతే చట్టపరంగా ఆ డబ్బులు మా తండాలకు ఖర్చు పెట్టే విధంగా ముఖ్యమంత్రి గారి అనుమతితో ముందుకు పోతాన్న విషయాన్ని ఫైనాన్స్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు కూడా వారు కూడా ఈ విషయాలతో అనేక విషయాలు కూడా సందర్భంలో మాట్లాడిన విషయం మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మరి ఈ యొక్క సబ్జెక్టు డెవలప్మెంట్ పరంగా ప్రత్యేకంగా ఎస్టీ ఎస్డిఎఫ్ సంబంధించిన ఫండ్స్ విషయంలో ఒక సబ్జెక్ట్ అయితే, రెండోది వరదలకు సంబంధించిన విషయంలో కూడా నేను ఫోన్ ద్వారా వస్తుంటే నేను సంబంధించినటువంటి హైదరాబాద్లో అధికారులతో మాట్లాడడం జరిగింది. Jagityal జిల్లా కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సంబంధించిన వరదల విషయంలో ముఖ్యంగా మన Jagityal జిల్లా గోదావరి తీరానికి ఉన్నటువంటి అన్ని గ్రామాలను కూడా అప్రమత్తం చేసుకుంటూ నేను ఎంటైర్ ఉదయం నుంచి జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లాకు సంబంధించిన రెవెన్యూ యంత్రాంగం, జిల్లా ఎస్పీ గారు, పోలీస్ యంత్రాంగం, అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎస్ఆర్ఎస్లో ఓవర్ఫ్లో అయినా కూడా కడియంలో కూడా కడం దగ్గర గిట్ట ప్రాజెక్టు గేట్లు ఓపెన్ చేస్తే అక్కడ గిట్ట వరద పెద్ద ఎత్తున వచ్చినా మరి గోదావరి తీరాల ప్రాంతంలో ఇబ్బంది వస్తుందనే విషయంలో పట్ల అప్రమత్తంగా ఉండే విధంగా గతంలో మీకు తెలుసు, 3-4 సంవత్సరాల క్రితము పెద్ద ఎత్తున గోదావరి తీరాన్ని ఆనుకున్న గ్రామాలన్నీ కూడా పూర్తి వరదలు వచ్చి కొట్టుకుపోయినాయి. అప్పుడు ఏమైనాయంటే ఎల్లంపల్లి దగ్గర గేట్లు ఓపెన్ చేయలేదు. ఇక్కడ చాలా అప్పుడున్నటువంటి గేట్లు అక్కడ ఓపెన్ చేసినట్టయితే అప్పుడు వరదలు వచ్చేది కాదు. ఇప్పుడు ప్రత్యేకంగా దానికి సంబంధించిన విషయంలో కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేక ప్రణాళికతోని అక్కడ ఉన్నటువంటి సుమారు 8 లక్షల క్యూసెక్స్ సార్, 8 లక్షల క్యూసెక్స్ వాటర్ నిన్న వదలడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వారు కూడా ముఖ్యమంత్రి వర్యులు కూడా వచ్చి నిన్న దాన్ని పర్యవేక్షణ చేయడం జరిగింది. ఎప్పటికప్పటికి ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏదైతే ఈ వరదలకు సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేకంగా Jagityal జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు, పోలీసు యంత్రాంగం కూడా ప్రజలకు అన్ని విధాలు కూడా అన్ని సౌకర్యాలు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, ఒకవేళ అనుకోకుండా వర్షాలు వచ్చి వరదలు వచ్చి సురక్షిత వస్తే కూడా ఆ గ్రామాల్లో పూట అక్కడ ఆల్టర్నేట్గా జిల్లా పరిషత్ స్కూల్కి తీసుకెళ్ళడం కానీ, అక్కడ ఉన్నటువంటి ఫంక్షన్ హాల్స్ ఉంటే ఫంక్షన్ హాల్ షిఫ్ట్ చేయడం కానీ, అక్కడ గ్రామ పంచాయతీ సెక్రటరీ, స్పెషల్ ఆఫీసర్స్ను, రెవెన్యూ అధికారులను, ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్లు, ఆల్ ఎంత జిల్లాకు సంబంధించిన ఎంత ఏ స్థాయిలో అధికారులు ఉంటారో ఆ స్థాయి ప్రభుత్వ అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మాది మా బాధ్యత. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా మీ అందరికీ తెలుసు, ప్రజలకు కష్టం వచ్చినప్పుడు, ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి స్వయంగా ఏరియా సర్వే చేసి అక్కడ ఉన్నటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ గేట్ల దగ్గరికి వచ్చి పర్యవేక్షణ సందర్భంలో కూడా ప్రజలకు ఇబ్బంది జరగకుండా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అధికారులు, జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వం, జిల్లా కలెక్టర్ వారి అధికారులు, అదేవిధంగా ఎస్పీ పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా అప్రమత్తంగా ఉందన్న విషయం మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుని ప్రజలు ఎవరు కూడా ఆందోళన పడొద్దు, ఇబ్బంది పడొద్దు. ఒకవేళ వరదల వల్ల ఎక్కడెక్కడ ఇబ్బంది అయినా కూడా అక్కడ ఉన్నటువంటి రైతుల పంట పొలాలకు ఇబ్బంది అయినా, కొన్ని కొన్ని యొక్క బిల్డింగ్స్ పరంగా ఏమైనా చిన్న చిన్న ఇబ్బంది అయినా కూడా ప్రభుత్వంగా ఏ విధంగా దాన్ని రెస్టోర్ చేయాలనే విషయం మంత్రిగా మేము బాధ్యత తీసుకుంటామనే విషయం మీ ద్వారా కూడా ఈ యొక్క యావత్ తెలంగాణ ప్రజలకు మరియు ప్రత్యేకంగా ఈ జిల్లా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.